బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశిస్తూ telanganahighcourt ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ నాలుగు వారాల్లో చర్యలు తీసుకోకపోతే తామే సుమోటోగా తీసుకుని విచారణ చేస్తామని కూడా ఉన్నత న్యాయస్థానం తెలిపింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ ముందున్న ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ స్పీకర్కు ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. అయితే తమ ఫిర్యాదులను తీసుకోవటం లేదంటూ హైకోర్టులో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డిలు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది.
పార్టీ మారిన పది ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాను, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్లు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. మన ఈ పది పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీ కూడా కార్యకర్తలు, క్యాడర్ అందరూ కూడా మంచిగా అలర్ట్గా ఉండాలి, రెడీగా ఉండాలి. ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తాయి. ఖచ్చితంగా మళ్ళా మనము బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేబోతా ఉన్నాం. ఆ పది నియోజకవర్గాలను కూడా మన క్యాడర్కి మొత్తం కూడా తెలియజేస్తూ, మరియు దాంతోపాటు ఇది బీఆర్ఎస్ పార్టీ విజయం. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము, వివేక్ గారు, యావత్ బీఆర్ఎస్ పార్టీ మొత్తం నిర్ణయం కూడా తీసుకుని ఇలా కోర్టుల పిటిషన్ వేసినందుకు, ఇలా అద్భుతమైన పాజిటివ్ రిజల్ట్ వచ్చినందుకు కూడా కోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదొక బీఆర్ఎస్ పార్టీ విజయం అని కూడా.
హైకోర్టు తీర్పుపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకుని అప్పీలుకు వెళ్లే అవకాశముంది. లేదా హైకోర్టు తీర్పు మేరకు నడుచుకోవాలంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు ముందుగా నోటీసులివ్వాలి. ఈ నోటీసులపై ఎమ్మెల్యేలు సమాధానం ఇవ్వాలి. ఈ సమాధానంపై స్పీకర్ వారిని విచారించాలి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకునే విషయంలో స్పీకర్కు విచక్షణాధికారం ఉంది. అయితే మూడు నెలల్లోనే నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలున్నాయి. ఇదే స్పీకర్కు కొంత ఇబ్బందిగా మారే అవకాశం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హైకోర్టు తీర్పు మేరకు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులిస్తారా లేదా అప్పీలుకు వెళ్తారా అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ తరపున దానం నాగేందర్ గెలిచారు. అయితే ఈ ఏడాది మార్చిలో ఆయన కాంగ్రెస్లో చేరారు. పార్లమెంటు ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. స్టేషన్ గన్పూర్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచిన కడియం శ్రీహరి తన కూతురు కావ్యతో పాటు కాంగ్రెస్లో చేరారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి మరో పార్టీ బీఫామ్పై ఎంపీగా పోటీ చేసిన దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని ఆ పార్టీ కోరుతోంది. కడియం శ్రీహరి తన కూతురు కావ్య గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేశారని ఆ పార్టీ నాయకులు గుర్తు చేస్తున్నారు. ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి తరపున తెల్లం వెంకట్రావు ప్రచారం చేశారని గులాబీ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన ఆధారాలు కూడా తమ వద్ద ఉన్నాయని చెప్తున్నారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్లో చేరిన మిగిలిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని గులాబీ పార్టీ నాయకులు కోరుతున్నారు. హైకోర్టు తీర్పును కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ స్వాగతించారు. ఈ తీర్పుపై స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలన్నారు. గతంలో తమ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్లో చేరారని, ఆ తర్వాత బీఆర్ఎస్లో సీఎల్పీ విలీనం జరిగిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్లో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలోనే ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని దయాకర్ చెప్పారు.
హైకోర్టు ప్రశ్నిస్తూ స్పీకర్కి సంబంధించిన అంశంలో కొన్ని గైడెన్స్ ఇవ్వడం అనేది ఆశించదగినది, ఆహ్వానించదగినది. అయితే స్పీకర్ డిస్క్రిషన్ కూడా ఉంటున్న పరిస్థితుల్లో స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారు అది అనేది చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీగా రాజ్యాంగబద్ధంగా చట్టపరంగానే నిర్ణయాలు ఉంటాయి డెఫినెట్ గా. ఇమ్మీడియట్ గా హైకోర్టు స్పందించడాన్ని కూడా స్వాగతిస్తూనే గతంలో కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది. కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా ఆ విధంగా ఒక్కరు ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్జ్ చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై స్పీకర్ తీసుకునే నిర్ణయం తెలంగాణ రాజకీయాలపై ప్రభావం చూపనుంది. హైకోర్టు ఇచ్చిన సమయం లోపుగా అధికార పార్టీ ఏ రకమైన వ్యూహంతో ముందుకు వస్తుందో, దానికి బీఆర్ఎస్ ఎలా కౌంటర్ ఇస్తుందో చూడాలి.